అనవసరమైన విషయాల్లో ఇరుక్కుంటున్న కొండా సురేఖ, నాగచైతన్య Samantha అంశంలో అనుచిత వ్యాఖ్యలు, ఓఎస్డీ అరెస్టు విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించిన సురేఖ, కాంగ్రెస్ అసమర్థత వల్లే ఇంకా మంత్రి పదవిలో కొనసాగింపు. కొండా సురేఖ దంపతులు రాజకీయాల్లోకి వచ్చి 30 ఏళ్లు గడుస్తున్నా ఇంకా అనవసర వ్యాఖ్యలు, అసంబద్ధ విధానాలతో తమ రాజకీయ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. Samantha Naga Chaitanya అంశంలో అనుచిత వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖ ఈ మధ్యే ప్రభుత్వంలోని ముడుపుల దందాలో సైతం చిక్కుకున్నారు. ఇలా అపరిపక్వ రాజకీయాలు చేస్తూ కూడా పదవుల్లో ఉండగలుగుతున్నారు అంటే అది కాంగ్రెస్ Revanth Reddy ప్రభుత్వ అసమర్థతకు నిదర్శనం. కొండా సురేఖ దంపతులు ఆది నుంచి వివాదాస్పదంగానే ఉన్నారు. వరంగల్ జిల్లా రాజకీయాల్లో తమదైన ముద్ర వేసిన వీళ్ళిద్దరూ నిలకడలేని మనస్తత్వాన్ని ప్రజలకు చాటి చెబుతూనే ఉన్నారు. కాంగ్రెస్లో తమ రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టిన కొండా సురేఖ ఆ పార్టీలో మొదటిసారిగా 1999 ఎన్నికల్లో గెలిచారు. ఆ తరువాత 2004, 2009లో సైతం ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ఆర్ మంత్రివర్గంలో మహిళా సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆమె ఆ తరువాత ఆయన మరణంతో జగన్ వెంట నడిచారు. అప్పటికే తెలంగాణ వాదం ఊపందుకున్న సమయంలో సమైక్యవాదిగా ముద్రపడిన జగన్ కు మద్దతివ్వటంపై తెలంగాణ ప్రజలు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. జగన్ కోసం అనూహ్యంగా రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో ఓడిపోయారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బీఆర్ఎస్ లో గెలిచినప్పటికీ ఎక్కువ రోజులు ఆ పార్టీలో ఇమడలేకపోయారు. ఏ పార్టీలో ఉన్నా వివాదాస్పద వ్యాఖ్యలు, సహచర నాయకులతో ఘర్షణ వాతావరణంతో ప్రజల్లో పలుచనవ్వటం వాళ్లకు సహజంగా మారింది. 2023లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు అనూహ్యంగా మంత్రి పదవి వరించింది కొండా సురేఖను. కానీ పదవిలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత వ్యవహారంలో ఆమె చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. అప్పటికే నాగార్జున కోడలు Samantha, కుమారుడు Naga Chaitanya విడిపోయారు. దానికి కారణం కేటీఆర్ అంటూ చాలా చౌకబారు వ్యాఖ్యలు చేశారు కొండా సురేఖ. ఈ అనుచిత వ్యాఖ్యలపై సొంత పార్టీ నాయకులు సైతం దుమ్మెత్తిపోశారు. ఒక మహిళా మంత్రి అయి ఉండి సాటి మహిళపై దుర్మార్గ వ్యాఖ్యలు చేయటాన్ని అధికార ప్రతిపక్షాలు ఖండించాయి. అప్పటికప్పుడు ఏదో తన వ్యాఖ్యల్ని వక్రీకరించారని చెప్పినప్పటికీ జనాల్లో మాత్రం సురేఖ పరువు పోయింది. మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడటం తగదని కాంగ్రెస్ అధిష్టానం సైతం గడ్డిపెట్టింది. ఆమెను మంత్రివర్గం నుంచి తీసివేస్తారన్న ప్రచారం కూడా జరిగింది. చివరికి ముఖ్యమంత్రి జోక్యంతో వివాదం సద్దుమణిగింది.
ఇక దేవాదాయ శాఖకు నేతృత్వం వహిస్తున్న కొండా సురేఖ మేడారం జాతర పనుల్లో పంపకాలపై అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని సహచర మంత్రులు అభిప్రాయపడుతున్నారు. అలాగే కొండా సురేఖ వ్యవహార శైలిపైన అసంతృప్తితో ఉన్న మంత్రులు సమయం కోసం ఎదురు చూశారు. దక్కన్ సిమెంట్ కంపెనీని ముడుపులు అడుగుతున్నారని ఉత్తమ్ కుమార్ రెడ్డి సురేఖ ఓఎస్డీపై ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై రంగంలోకి దిగిన పోలీసులు అరెస్టు చేసేందుకు సురేఖ ఇంటికి వెళ్లగా ఆమె కూతురు అరెస్టును అడ్డుకున్నారు. కేవలం అడ్డుకోవటంతో ఆగిపోలేదామె. ముఖ్యమంత్రి ఇద్దరు మంత్రులపై తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రభుత్వమంతా అవినీతిమయంగా మారిందని, చివరికి ముఖ్యమంత్రి పేషీలోని వ్యక్తి సైతం ఈ దందాలకు పాల్పడుతున్నారన్నారు. ఆమె పోలీసుల్ని దుర్భాషలాడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. కేవలం తన తల్లిని రాజకీయంగా అణగదొక్కేందుకే అవినీతి ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. కొండా సురేఖ సైతం ఇదే ఆరోపణల్ని సమర్థిస్తున్నట్లుగా పరోక్ష వ్యాఖ్యలు చేయటం కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని తీవ్ర ఇరకాటంలో పెట్టాయి. సీనియర్ నాయకులు కొండా సురేఖ కుటుంబం చేస్తున్న వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆమెను మంత్రివర్గం నుంచి తొలగించాలని ఇద్దరు సీనియర్ మంత్రులు Revanth Reddy కి సూచించారని సమాచారం. చివరికి వాళ్లందరికీ సర్ది చెప్పిన ముఖ్యమంత్రి మేడారం జాతర పనులను దేవాదాయ శాఖ నుంచి తప్పించి రోడ్డు భవనాల శాఖకు అప్పగించారు. ఈ అంశంపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సురేఖ దీని వెనకాల వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారని అన్నారు. తాము బీసీలం కాబట్టే తమ ఎదుగుదలను రెడ్లు సహించలేకపోతున్నారని విమర్శించారు. పరిస్థితి చేయి దాటుతోందని భావించిన కాంగ్రెస్ అధిష్టానం కొండా సురేఖతో మంతనాలు జరిపేందుకు పీసీసీ అధ్యక్షుడిని రంగంలోకి దించింది. కొండా దంపతులు ముఖ్యమంత్రిని కలిసి సమస్యను పరిష్కరించుకున్నారు. కానీ వాళ్లు చేసిన వ్యాఖ్యలపై మాత్రం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఇలా రాజకీయంగా మొదటి నుంచే అసంతృప్తితో ఉండే కొండా దంపతులు అదృష్టం కలిసొచ్చి కొనసాగుతున్నారే తప్ప వాళ్లకు ఎలాంటి రాజకీయ అవగాహన లేదన్నది స్పష్టమవుతోంది. అందరూ తెలంగాణ వాదం తీసుకుంటే సమైక్యవాది అయిన జగన్ వైపు ఉండటం, ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరి మంత్రి పదవి దక్కలేదన్న ఆక్రోశంతో ఆ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ పై అనవసరమైన విమర్శలు చేయటం, ఇలా ప్రతి దశలోనూ వాళ్ల రాజకీయ అపరిపక్వతను చూపిస్తూనే ఉన్నారు కొండా దంపతులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే మంత్రి పదవి దక్కినప్పటికీ ఆమె Samantha పై చేసిన వ్యాఖ్యలు ఆమె మంత్రి పదవికే ఎసరు తెచ్చాయి. ఇక ఏకంగా ముడుపుల దందాలో తనకు సంబంధించిన వ్యక్తులు ఉన్నప్పటికీ రాజకీయ అదృష్టంతో పదవుల్లో కొనసాగుతున్నారు. Congress Party అసమర్థత కొండా సురేఖకు కలిసి వస్తోందన్నది మాత్రం నిజం. కాంగ్రెస్ కాకుండా మరో పార్టీలో ఉంటే మాత్రం ఇప్పటికే ఆమె చేసిన వ్యాఖ్యలపై సీరియస్ చర్యలుండేవి.